చంద్రబాబు అక్రమ అరెస్టును ఖండిస్తూ అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున నారా భువనేశ్వరి నిరాహార దీక్ష చేస్తున్నారని తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు తెలిపారు. అలాగే చంద్రబాబు అరెస్టును ఖండిస్తూ అక్టోబర్ రెండు రాత్రి ఏడు గంటల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ప్రతి ఇంట్లో లైట్లన్నీ ఆపేసి ప్రజలు నిరసన తెలపాలని కోరారు. లైట్లు ఆపి వరండాలో కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేయాలని అన్నారు. ఇంటి బయటకు వచ్చి కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలపాలని విజ్ఞప్తి చేశారు. నంద్యాలలో తెలుగుదేశం పొలిటికల్ యాక్షన్ కమిటీ సమావేశంలో అచ్చెన్నాయుడు, బాలకృష్ణ, యనమల అశోక్ బాబు ఇతర సీనియర్ నేతలు పాల్గొని భవిష్యత్ కార్యాచరణ ప్రకటించారు. చంద్రబాబు అరెస్టు తట్టుకోలేక దాదాపు తొంభై ఏడు మంది చనిపోయినట్లు సమాచారం వచ్చిందన్న ఆయన చనిపోయిన వారి కుటుంబ సభ్యులను కలిసి ధైర్యం చెబుతామని తెలిపారు. మరోవైపు Janasena Telugu Desam joint action committee వేయాలని సమావేశంలో నిర్ణయించినట్లు అచ్చెన్న వెల్లడించారు. త్వరలో తెలుగుదేశం జనసేన నుంచి కొంతమందితో కమిటీ వేసి క్షేత్రస్థాయిలో పోరాడతామని అన్నారు. ఇప్పటికే తాము కలిసి పనిచేస్తున్నామని అచ్చెన్న స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వచ్చే ఎన్నికలకు tdp జనసేన పొత్తు ఉండటంతో tdp జనసేన సంయుక్త కార్యాచరణ కమిటీ ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. ఈ జేఏసీ రాష్ట్ర స్థాయిలో ఉంటుందని, ఇకపై ప్రతి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల్లో జనసేనతో సమన్వయం చేసుకుంటూ tdp కార్యకలాపాలు సాగుతాయని తెలిపారు. మరోవైపు చంద్రబాబు అక్రమ అరెస్టును నిరసిస్తూ tdp చేపట్టిన మోత మోగిద్దాం కార్యక్రమంలో జనసైనికులు పాల్గొని విజయవంతం చేయడంపై తెలుగుదేశం శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి యాత్రకు మద్దతు తెలిపిన tdp జనసేన నేతలు ధన్యవాదాలు తెలిపారు. భువనేశ్వరి నిరాహార దీక్ష దెబ్బకి కేంద్రం దిగివచ్చింది. భువనేశ్వరిని చూడడానికి ఏపీకి నిర్మలా సీతారామన్ షెడ్యూల్ ఖరారైనట్టు సమాచారం అందుతోంది. చంద్రబాబు అరెస్ట్ నుండి ఇప్పటి వరకు స్పందించిన బీజేపీ ఇప్పుడు ఇలా చేయడం వెనుక ఏదో ప్రణాళిక ఉండే ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.